ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన స్ప్రౌట్స్ పరోటా రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. దీనికి కావలసిన పదార్థాలు మెంతికూర, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, స్ప్రౌట్స్. ఈ స్ప్రౌట్స్ని మిక్సీ జార్లో వేసి కాస్త బరకగా పేస్ట్ చేసుకోవాలి. దీంట్లో వాటర్ ఎక్కువగా వేయకూడదండి, ఇలా ముద్దగా చేసుకోవాలి. ఒక కప్పు స్ప్రౌట్స్కి రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో క్యారెట్ తురుము ఒక హాఫ్ కప్పు, కొద్దిగా కొత్తిమీర తురుము, అలాగే సన్నగా కట్ చేసుకున్న మెంతికూర ఒక కట్ట తీసుకున్నాను, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే రుచికి సరిపడ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. వెజిటబుల్స్లోని స్ప్రౌట్స్ దాంట్లో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి ముందుగా పిండికి బాగా కలుపుకోవాలి, తర్వాత వాటర్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ముద్దగా కలుపుకుందాం. ఇలా ముద్ద అయిన తర్వాత ఒక గరిటెడు ఆయిల్ వేసాను నేను. ఇప్పుడు ఆయిల్ కూడా బాగా పట్టించుకోవాలి. ఇందులో స్ప్రౌట్స్తో పాటు మెంతికూర కూడా ఉంది కదండి, దీనివల్ల షుగర్ పేషెంట్స్ కూడా మంచి డైట్ అవుతుంది ఇది. వాళ్ళు కూడా హ్యాపీగా తినచ్చు. ఉట్టి చపాతీయే తిని బోర్ కొడుతుంది, అలాంటి వాళ్ళకు కూడా ఇది ట్రై చేస్తే చాలా టేస్టీగా ఉంది. ఓకే, ఇప్పుడు నూనె కూడా బాగా పట్టించాం కదా, ఇది ఒక ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రైతా చేసుకుందాం. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు నేను పెరుగు తీసుకున్నాను. ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, కొత్తిమీర, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడ సాల్ట్ కూడా వేసుకోవాలి. వీటన్నిటిని కలుపుకుంటున్నాను. ఇది చపాతీల్లోకి చాలా బాగుంటుందండి. మనం ఎక్కువగా ఆలు కర్రీని ప్రిఫర్ చేస్తాం కదా, కానీ ఈసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. ఓకే, రైతా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చపాతీ చేసుకుందాం. ముందుగా చపాతీ చేసి దానిపైన ఆయిల్ గ్రీస్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకుని ఇలా రౌండ్గా తిప్పుకోవాలి.
అంతే అండి, పరోటా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బాగా చపాతీ బాగా చేసుకుని పెనంపై కాల్చుకోవాలి. ఈ చపాతీని నేతితో కాలిస్తే చాలా టేస్టీగా ఉంటుంది. రెండు వైపులా బాగా కాల్చుకోవాలి నేతితో. ఓకే అండి, రెడీ అయిపోయింది. ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన ఈ పరోటాని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.
Damn. Uh.